తొక్కిసలాటలకి మూలం ఎక్కడుంది? సంధ్యా థియేటర్ తొక్కిసలాటైనా, tirupati తొక్కిసలాటైనా, షారూఖ్ ఖాన్ తొక్కిసలాటైనా, దేశంలో ఎక్కడ తొక్కిసలాటలు జరిగినా అసలు ఈ తొక్కిసలాటలు జరగటానికి మూలం ఏంటి, నివారించలేకపోవటానికి కారణం ఏంటి అని ఆలోచిస్తే, రాజకీయ నాయకులు ఇప్పుడు మీడియాలో జరుగుతున్న చర్చల్లాగా ఏ వ్యక్తో లేకపోతే కేవలం ఏ ఒక్క సంస్థ బాధ్యత వహించింది కాదు. ఈ తొక్కిసలాటలు అనేది ప్రజల పట్ల ప్రభుత్వాలకు కానీ అధికారులకు కానీ గౌరవం లేకపోవటం, చిత్తశుద్ధి లేకపోవటం, నిజాయితీ లేకపోవటాన్ని చూపిస్తుంది. అంటే మనం చూస్తే ప్రభుత్వ ఉద్యోగుల్ని అధికారులు అని మనం అనుకుంటాం, కానీ చట్టంలో పబ్లిక్ సర్వెంట్ అని ఉంటుంది. అట్లాగే రాజకీయ నాయకులు, ముఖ్యమంత్రులు, ఈ పదవుల్లో ఉన్న వాళ్ళు కూడా పబ్లిక్ సర్వెంట్లనే అంటారు. అంటే టెక్నికల్గా కొన్నిసార్లు పబ్లిక్ సర్వెంట్లు దేనికి అవుతారా అవరా అనేది వేరే విషయం, కానీ బేసికల్గా పబ్లిక్ సర్వెంట్లే. మా అందరూ చెప్తారు కదా, వాళ్ళు కూడా మేము ప్రజాసేవకు వచ్చాం, మేము ప్రజాసేవ చేస్తాం అనేది. ఎక్కడ మేము అధికారం, అధికారులు అనే వర్డు వాళ్ళ సర్వీస్ రూల్స్లో ఉండదు. మేము సేవ చేసే కాలంలో, ప్రజా జీవితంలో అని రాజకీయ నాయకులు మాట్లాడుతుంటారు. ఉద్యోగస్తులు మేము సర్వీస్లో జాయిన్ అయ్యి ఇంతకాలం అయింది, మేము సర్వీస్లో జాయిన్ అయ్యి అంతకాలం అయింది. సర్వీస్ అంటే గవర్నమెంట్ జాబ్ అని అర్థం. జాబ్ అని కూడా అనరు, మేము సర్వీస్లో జాయిన్ అయ్యి. ఇట్లా చట్టాల్లో పబ్లిక్ సర్వెంట్ అనే ఉంటుంది. ఐపీసీలో కానీ లేకపోతే వాళ్ళ సర్వీస్ రూల్స్లో కానీ సర్వీస్, ఈ కేసులన్నింటినీ కూడా సర్వీస్ కేసులనే అంటారు, సర్వీస్ మ్యాటర్స్ అంటారు. సో అంటే ఏంటి ఇక్కడ నేను ఎందుకు సర్వీస్ అనేది చెప్తున్నాను, అందరూ రిటర్న్గా ఆన్ పేపర్ ఏముంటుంది, సర్వీస్, ప్రజాసేవ, ఉద్యోగస్తులైనా ప్రభుత్వాలైనా రాజకీయ నాయకులైనా. నిజంగా ఈ సేవ అనే పదానికి వాళ్ళు గౌరవం ఇస్తే, ప్రజల పట్ల గౌరవం ఉంటే, చిత్తశుద్ధి ఉంటే, ఇదే కాదు చాలా ప్రమాదాలని, చాలా నేరాలని నివారించడానికి అవకాశం ఉంటుంది.
మీకు డిజాస్టర్ మేనేజ్మెంట్లో యాక్ట్లో క్రౌడ్ మేనేజ్మెంట్ గురించి కొన్ని రూల్స్ ఉన్నాయి. అదేవిధంగా బేసిక్గా ప్రతి సంస్థకి కొన్ని బాధ్యతలు ఉంటాయి. ఇవన్నీ ఉండగా ఎందుకు ప్రమాదాలు జరుగుతున్నాయి అంటే, నిజంగా వాళ్ళకి ఆలోచన అదే ఉంటే, చిత్తశుద్ధి ఉంటే ముందుగానే ఆలోచన ఇవన్నీ వస్తాయి. కానీ ఎప్పుడైతే అధికారాన్ని, ఒక పదవిని ఎంజాయ్ చేయటం అనేది కింద, అధికారాన్ని అనుభవించటం కింద మారిపోయిందో అప్పటి నుంచి ఈ ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. అంటే ఏదైనా ఒక పోస్ట్ అంటే ఏంటి? ఒక పవర్. పేపర్ మీద పబ్లిక్ సర్వెంట్ ఉంది, మీరు పోలీసులు కూడా పబ్లిక్ సర్వెంట్లే, revenue department public servant, all government department public సర్వెంటే. అంటే ప్రజలకు సేవ చేయాలి. ఏ ప్రజలు, సామాన్య ప్రజలు గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్ళి గౌరవం పొందుతున్నారు? ఏ సామాన్య ప్రజలు పోలీస్ స్టేషన్కి వెళ్ళి గౌరవం పొందుతున్నారు? గౌరవం పొందడం కోసం వెళ్ళమని కాదు, వెళ్తే కనీసం ప్రత్యేకించి గౌరవించక్కర్లా, మనిషిగా కూడా చూసే పరిస్థితి లేదే ప్రభుత్వ ఆఫీసుల్లో కానీ పోలీస్ డిపార్ట్మెంట్లో కానీ. మరి ఇంకా పబ్లిక్ సర్వెంట్కి అర్థం ఏంటి? కాబట్టి ఈ పబ్లిక్ సర్వీస్ అనే పదం ఎప్పుడైతే పబ్లిక్ అథారిటీగా ఆచరణలో మారిపోయిందో అప్పటి నుంచే ఈ ప్రమాదాలు కానివ్వండి, ఈ ఫెయిల్యూర్స్ కానీ ఇవన్నీ ఉంటాయి. నిజంగా ప్రభుత్వానికి లేదా ప్రభుత్వాధికారులకి లేదా పెద్ద పెద్ద ధనవంతులకి, సినిమా ఇండస్ట్రీ వాళ్ళు కూడా కలిపి అనుకుందాం మనం. ఎందుకంటే హైదరాబాద్ విషయంలో సామాన్య ప్రజల పట్ల మాకు ప్రేమ ఉందంటే మాకు ప్రేమ ఉందని చెప్పి రెండు వర్గాలకు చెందిన వాళ్ళు విపరీతమైన డ్రామా ఆడారు. నిజంగా ప్రజల పట్ల ప్రేమ, గౌరవం, చిత్తశుద్ధి, నిజాయితీ, సేవ ఉంటే బస్టాండ్లో, గ్రామీణ ప్రజలు తిరిగే బస్టాండ్లో సౌకర్యాలు ఎట్లా ఉంటాయి? బాత్రూములు ఎలా ఉంటాయి? సామాన్య ప్రజలు ప్రయాణించే ట్రైన్స్లో ఎట్లా ఉంటాయి? సామాన్య ప్రజలు ప్రయాణించే గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లు ఎట్లా ఉంటాయి? సామాన్య ప్రజలు ఆఫీసులకు వెళ్తే ఎట్లాంటి రెస్పాన్స్ ఉంటుంది? పనులు ఎట్లా అవుతాయి? ఎవరన్నా మాట్లాడతారా? ఇవన్నీ మనం చూస్తే మనకు అప్పుడు నిజంగా ఎవరికి ప్రేమ ఉందనేది అర్థమవుతుంది. ఆ సంఘటనలో మేమంటే మేమని అనుకుంటున్నారు.
ఏ అధికారులకి కానీ, ఏ ప్రభుత్వాలకు కానీ, ఏ రాజకీయ నాయకులకు కానీ, ఏ ధనవంతులు పెద్ద ఇండస్ట్రీ వాళ్ళకి కానీ ప్రజలంటే నిజమైన చిత్తశుద్ధి, సేవ చేసే ఉద్దేశం ఎవరికి లేదు. దాని ఫలితమే అనేక వైఫల్యాలు, అనేక సామాన్య ప్రజల మరణాలు. రోడ్ల గురించి andhrapradesh లో ఎంత భయంకరమైన వార్తలు ఉన్నాయి. andhrapradesh లో కూడా కాదు, చాలా గ్రామీణ ప్రాంతాల్లో ఇదే పరిస్థితి ఉంది దేశంలో. మరి ఒక ఉదాహరణ అయితే, నాకు తెలిసిన ఉదాహరణ, కృష్ణా జిల్లా అవనిగడ్డ నుంచి కోడూరు వెళ్ళేదానికి ఇటీవల నేను వెళ్తే పదమూడు కిలోమీటర్ల దూరం. ఈ పదమూడు కిలోమీటర్లు రోడ్డు రహదారి అతి భయంకరంగా గుంతలతో డ్యామేజ్ అయిపోయి పూర్తిగా ఉంది. ఇది ఒక్క సంవత్సరమో ఆరు నెలలు మూడు నెలలు కాదు, గత ఎనిమిది సంవత్సరాల నుంచి అదే విధమైన పరిస్థితి. నిజంగా ప్రజలకు అంటే గౌరవం ఉంటే ఇలాంటి పరిస్థితి ఉంటుందా? ఎనిమిది సంవత్సరాల నుంచి అతి భయంకరమైన గుంటల రోడ్లు అంటే ప్రయాణం చేసేవాళ్ళు ఏమైపోతారు? వాళ్ళ ఆరోగ్యాలు ఏమైపోతాయి? స్కూల్కి వెళ్ళేవాళ్ళు, కాలేజీలకు వెళ్ళేవాళ్ళు, వ్యాపారాలు చేసుకునేవాళ్ళు, కూలీలకు వెళ్ళేవాళ్ళు, ఆటోలో వెళ్ళేవాళ్ళు ఎట్లా ప్రయాణిస్తారు? గిరిజన ప్రాంతాల్లో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి? కాబట్టి ఇది ఒక్క రోజులో ఒకసారిగా జరిగేది కాదు. ఇది ఒక పోస్ట్ అంటే ఏదో ఒక ఎంజాయ్ చేయటానికి. నిజంగా ప్రజలకు సేవ చేసేవాళ్ళు ఎన్నికల్లో డబ్బులు ఖర్చు పెడతారా? నిజంగా ప్రజలకు సేవ చేసేవాళ్ళు ఎన్నికల్లో కులాలని మతాలని ఉపయోగించి రెచ్చగొట్టేవాడు అవసరం ఉంటుందా? కాబట్టి యాజ్ లాంగ్ యాజ్ ఎప్పటిదాకా అయితే ఈ పబ్లిక్ సర్వీస్, చూడండి, యూపీఎస్సీ అంటే ఏంటి? Union Public Service Commission. A P P S C అంటే andhrapradesh పబ్లిక్ సర్వీస్ కమిషన్. ఎక్కడుంది సర్వీస్? ఒకసారి ఎంఆర్ఓ అయితే సర్వీస్ ఉంటుందా? ఒకసారి పోలీస్ అయితే సర్వీస్ ఉంటుందా? ఒకసారి ఎమ్మెల్యే అయితే సర్వీస్ ఉంటుందా? ఒకసారి ఎంపీ అయితే సర్వీస్ ఉంటుందా? ఒకసారి ప్రభుత్వం వస్తే సర్వీస్ ఉంటుందా? సో ప్రజలు అనేవాళ్ళు ఆ నిమిషానికి గొర్రెల్లాగా, మేకల్లాగా, ఓటర్లలాగా, మతాలకు అయితే మతాలకి రెచ్చగొట్టే భక్తుల్లాగా, రెచ్చగొట్టబడడానికి ఉపయోగపడే భక్తుల్లాగా, లేదు ఇంకో సందర్భంలో ఇంకొక రకంగా ఉండే వాళ్ళే తప్ప మనుషులు కాదు. గౌరవం ఇవ్వాల్సినటువంటి మనుషులుగా కనుక చూసే లెక్కైతే నాగేశ్వర గారు, ప్రొఫెసర్ నాగేశ్వర గారు చెప్పినట్టు తొక్కిసలాట జరిగిన తర్వాత ఎవరైనా ఈ తొక్కిసలాట నివారణ గురించి మళ్ళీ ఏం చేయాలనేది ఏమైనా ఆలోచించారా? సంధ్యా థియేటర్ ఎక్స్పీరియన్స్ ఇంకెక్కడన్నా తీసుకున్నారా? మరి డిజాస్టర్ మేనేజ్మెంట్లో ఉన్న గైడ్ లైన్స్ ఫాలో అయ్యారా? అసలు ఎటువంటి ఏర్పాట్లు, అంచనాలు, ప్రణాళికలు లేకుండా ఒక కార్యక్రమాల్ని, ఒక ఈవెంట్ని ఎలా చేస్తారు? వేల మంది, లక్షల మంది వచ్చేదానికి ఎలా ఇన్వైట్ చేస్తారు? సో అందుకని ఇవన్నీ కూడా ప్రజల్ని పట్ల గౌరవం లేకపోవటం, చిత్తశుద్ధి లేకపోవటమే తప్ప మూల కారణం అది. సంస్కృతి మారాలి. ప్రజల్ని గౌరవించే సంస్కృతి, ప్రజల్ని ప్రజల్లాగా, మనుషుల్లాగా, ప్రభువుల్లాగా చూసే పరిస్థితి. కనీసం ప్రభువులు కాకపోయినా వాళ్ళకు ఒక విలువ ఉంది. వాళ్ళ ద్వారానే ప్రజాస్వామ్యంలో ప్రజలే ప్రభువులు అంటారు కదా, ప్రభువులు కాదు, కనీసం మనుషుల్లాగా వాళ్ళకు ఉండే విలువ వాళ్ళకి ఇచ్చిన రోజున, గౌరవం ఇచ్చిన రోజున, అలాంటి సంస్కృతి వచ్చిన రోజున అప్పుడు ఇవి ఆగుతాయి తప్ప కేవలం సంఘటన జరిగినప్పుడు అప్పటికప్పుడు చర్చ జరిగి ఒకళ్ళొకళ్ళు నిందలు వేసుకున్న తర్వాత మర్చిపోయేలాగైతే ఇది మారదు. కాబట్టి సంస్కృతి మారాలి. ప్రజల్ని ఇది ఎక్కడి నుంచి వస్తుంది అంటే ప్రభుత్వాధికారులకు ఎక్కడి నుంచి వస్తుంది? ప్రభుత్వాల దగ్గర నుంచి వస్తుంది. ప్రభుత్వాలు అంటే ఎవరు? రాజకీయ నాయకులు. కాబట్టి రాజకీయ నాయకులు అన్నిటికీ మూలం, రాజకీయ పార్టీలు అన్నిటికీ మూలం. మనం అనుకుంటాం రాజకీయ పార్టీలకి సమాజానికి ఏమిటి సంబంధం అని. అందుకని ఒక ప్రాథమిక విధుల గురించి ఒక కమిషన్ వేసినప్పుడు ప్రముఖ న్యాయవాదులు, కోవిధులు, మేధావులు ప్రాథమిక విధుల అవసరాన్ని నొక్కి చెప్పారు. అంటే సమాజంలో నేరాలు ఆగాలంటే కేవలం చట్టాలు చేస్తే నేరాలు ఆగవు, నైతిక సూత్రాలు పెరగాలి, నైతిక విలువలు పెరగాలి. అందుకోసమే ప్రాథమిక విధుల్లో ఉన్నటువంటి నైతిక విలువలు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రచారం చేయాలని చెప్పి సాధారణమైన చట్టాల కంటే నైతిక విలువలు హయ్యర్ లా అని చెప్పారు. లా హయ్యర్ లా. లా అంటే ఏంటి? చట్టాలు. కానీ చట్టాలు ఉన్నది మాత్రమే అమలు జరగవు, దానికంటే హయ్యర్ లెవెల్లో ఉన్నటువంటి లా కావాలి. అవే నైతిక విలువలు. అది చెప్పింది ప్రాథమిక విధుల మీద కమిషన్ చెప్పింది, నేను చెప్పట్లేదు. Values are caught not taught. విలువలు బోధించితే రావు, చూసి నేర్చుకుంటారు. అవి ఎవరు చూడొస్తారు? హైయెస్ట్ స్టేట్స్మెన్ ఉన్నటువంటి రాజకీయ నాయకుల నుంచి చూడటం మొదలు పెడతారు. ముఖ్యమంత్రి, ప్రధానమంత్రులు, మంత్రివర్గాలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు వీళ్ళు సమాజానికి లీడర్లు. వాళ్ళ దగ్గర నుంచి ప్రభుత్వ అధికారులు, పెద్ద పెద్ద ప్రభుత్వ అధికారులు, చిన్న చిన్న అధికారులు అక్కడి నుంచి వరుసగా హైరార్కియల్ పొజిషన్లో ఒక్కొక్కళ్ళు చూసి నేర్చుకుంటారు. అందుకని ఒక సంఘటనలతో ఒకసారి జరిగితే మళ్ళీ ఇంకా జరగకూడదు. నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఏదైనా ఎక్సెప్షనల్గా జరుగు జరుగుతాయి కొన్ని బియాండ్ కంట్రోల్ సిచ్యువేషన్స్. సో చట్టాలు, దీనికి అసలు చట్టమే లేదు. క్రౌడ్ మేనేజ్మెంట్కి కొన్ని రూల్స్, గైడ్ లైన్స్ ఉన్నాయి డిజాస్టర్ మేనేజ్మెంట్లో తప్ప అసలు క్రౌడ్ని ఒక వెయ్యి, ఐదు వందలు, పదివేలు ఒక క్రైటీరియా పెట్టుకుని దీన్ని మించి మేనేజ్ చేయాలంటే సర్టెన్ రెస్పాన్సిబిలిటీస్ ఫాలో అవ్వాలి, సర్టెన్ రూల్స్ ఫాలో అవ్వాలి. తప్పు జరిగితే తప్పు ఎవరిదో ఫిక్స్ చేయాలి, లైబిలిటీ ఫిక్స్ చేయాలి. మరి ఇంతకుముందు సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు ఉన్నాయి. ఆ జడ్జిమెంట్ ప్రివెంటివ్ మెజర్స్ గురించి మరి అవి వైఫల్యం చెందితే, అవి చేయకపోతే, వాటిని ఆలోచించకపోతే వీటిని ఎవరు శిక్ష, ఇలాంటి ఫిక్సేషన్స్ ఏమీ లేకుండా, దానికి సంబంధించినటువంటి చర్చ లేకుండా ఇప్పటికి కూడా మరి కేవలం తొక్కిసలాట్లు జరిగినప్పుడు మాత్రమే చర్చ జరిగితే దానికి ఉపయోగం లేదు. కాబట్టి ఇప్పుడు ఎప్పటికైనా ప్రభుత్వం టెంపరీగా దీనికి ఇప్పుడు కావాల్సింది ఏంటంటే ఒక చట్టం కావాలి. ఆ తర్వాత ఈ సమాజం పూర్తిగా సంస్కృతి మారినప్పుడు, మార్చడానికి ప్రభుత్వాలు, రాజకీయ నాయకులు సంస్కరణలు వచ్చినప్పుడు అప్పుడు ఇవి ఆగుతాయి తప్ప ప్రజలను గౌరవించే సంస్కృతి, ప్రజలకి పట్ల నిజమైన చిత్తశుద్ధి ప్రదర్శించే సంస్కృతి వచ్చినప్పుడు ఈ ప్రమాదాలు ఆగటానికి అవకాశం ఉంది.